ఫిష్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా చింతపండు తీసుకోండి. ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ కంటే కొంచెం ఎక్కువే ఉంటుంది చింతపండు. దీంట్లో వాటర్ వేసి నానబెట్టుకుందాం. దీంట్లోకి టమోటాలు ఒక పెద్ద సైజు టమోటాలు రెండు, కరివేపాకు, ఎర్రగడ్డలు ఒక నాలుగు, పచ్చిమిర్చి, ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు ఒక కేజీ చేపలు దీంట్లో ఉప్పు పసుపు వేసి ముందే క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. క్లీన్ చేసి పెట్టుకున్నాక మళ్ళీ ఉప్పు పసుపు వేసుకుందాము. ఈ ఫిష్ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం రండి. ముందు ఫిష్ మసాలా రెడీ చేసుకుందాము. కొద్దిగా మిరియాలు, ధనియాలు కొద్దిగా, ఆవాలు కొద్దిగా, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి బ్రౌన్ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిపోయి పక్క తీసేసుకుందాం. ఇవి ఇప్పుడు మెత్తగా పొడి చేసుకుని దీంట్లో హాఫ్ తెల్లగడ్డ వేసుకుందాం. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. దబర పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలి చేపల కూరకి. ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర కూడా హాఫ్ టేబుల్ స్పూన్, మెంతులు ఎక్కువ వద్దు, కొంచెం వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయి ఆనియన్స్ వేసుకుందాం. ఈ ఎర్రగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి వేసేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకుందాం. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే స్మెల్ బాగుంటుంది. దాని ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో టమోటాలు వేసేసుకుందాం.
దీంట్లోనే కొద్దిగా కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు స్పూన్ నిండా వేస్తున్నాను. చేపల కూరకి ఏంటంటే ఎక్కువ ఉప్పు, పులుపు, కారం ఈ మూడు ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా. దీంట్లో కొద్దిగా పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇవి కాసేపు మగ్గనిద్దాము. ఈ లోపల ఇవి ఇవి దంచి పెట్టుకుందాం. నేను ఇవి మిక్సీకి వేయట్లేదు, రోట్లో దంచుకుంటాను. దంచుకుంటేనే బాగుంటుంది, పొడి టేస్ట్ కూడా ఉంటుంది మనకు చేపల కూర మిక్సీలో కంటే కూడా. ఇవి ఇప్పుడు దంచేసుకుందాం బాగా. దంచుకున్న తర్వాత పొడి అయిపోయిన తర్వాత తెల్లగడ్డలు వేసుకోవాలి. మిక్సీకైనా పట్టుకోవచ్చు, అంటే అందరిలలో ఇట్లా దంచుకోవడానికి వీలు ఉండదు కదా, మిక్సీ అయినా పట్టుకోవచ్చు. నేను దంచేసుకుంటున్నాను, దంచేసుకుంటే బాగుంటుందని నేను దంచుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీ అయినా పట్టుకోండి. మా ఇంట్లో చేసే ఓపిక ఉండాలి కానీ డైలీ చా చేపలు, చికెను, మటను ఒక్కరోజు కూడా వదలకుండా తింటారు. చేసే మనిషి ఓపికగా ఉండాలా, అంతే. ఈరోజు ఒక్కరోజు వద్దులే అని అన్న సందర్భం లేదు, డైలీ చేసి పెట్టినా తింటారు. ఓకే, పొడి అయితే మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో తెల్లగడ్డలు వేసి దంచేసుకుందాం. తెల్లగడ్డలు వేసినాక అంత మెత్తంగా ఏం దంచబడలేదు, కొంచెం బరగ్గా దంచేసుకోండి. ఇలా దంచేసుకున్నాం కదా, ఇప్పుడు టమోటాలు చూద్దాం రండి. టమోటాలు బాగా మగ్గిపోయాయి. దీంట్లో కారం వేసేసుకుందాం. కారము రెండు టేబుల్ స్పూన్లు, రెండున్నర టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇది బాగా కారంగా ఉంటుందండి. ఈ మిరపకాయలు దంపించుకున్నట్టు నేను, అందులో పచ్చిమిర్చి కూడా వేసాం కదా. ఈ పొడిలో వచ్చేసి మిరియాలు కొంచెం వేసాం కదా, బాగా కారం ఉంటుంది. ధనియాల పొడి ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ చింతపండు పులుసు పోసేసుకుందాం. దీంట్లో ఈ చింతపండు పులుసు పోసేసుకుందాము.
ఈ పులుసు బాగా తెల్లిన తర్వాత చేప ముక్కలు వేసుకోవాలి. పులుసు ఇలా బాగా తెల్లిపోయింది కదా, ఇప్పుడు ఈ చేప ముక్కలన్నింటినీ ఎత్తి వేసేసుకుందాం దీంట్లో. ఇలాగ చేప ముక్కలన్నీ వేసేసుకున్నాక ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా పొడి, ఫిష్ మసాలా పొడి, అది వేసుకోవాలి. ఫస్ట్ అయితే చేపలన్నీ వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఇలాగే కుక్ చేసుకుందాం. హైలో పెట్టుకునే కుక్ చేసుకోండి. చూడండి కుక్ అవుతూ ఉంది కదా. దీంట్లో ఏంటంటే మాకు చేపలో కొంచెం జన వచ్చింది, ఆ జన వేసుకుందాం. ఇప్పుడు ఎక్కువ ఉంటే గుడ్లో కట్టేస్తారు, ఇదేమంత ఎక్కువ లేదు, తక్కువే ఉంది. గరిటెతో కలబెట్టకుండా దబరా అలా తిప్పుకోండి, చేతితో తిప్పి పెట్టుకోండి. నేను చేసే నేను చేసే కర్రీస్ అన్నీ ఈజీగానే ఉంటాయండి, ఎవరైనా చేసుకోవచ్చు. అంటే ఎవరైనా అంటే పిల్లలు కాదండి, పెద్దవాళ్ళు ఎవరైనా చేసుకోండి, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో చెప్తాను, మీకు నచ్చితేనే మీరు ఒకసారి ఇట్లాగ ట్రై చేసి చేసుకొని బాగుందంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టెన్ మినిట్స్కి అంతా ఇలా కర్రీ బాగా వచ్చేసింది చూడండి, బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఈ పొడి వేసుకొని మనం దంచి పెట్టుకున్నాం కదా, ఈ పొడి వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం. పొడి వేసేసి చేత్తో గుడ్డతో పట్టుకొని అలా తిప్పుకోవాలి. తిప్పుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఇలాగే కుక్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకుందాం. బాగా కుక్ అయిపోయింది కర్రీ, ఫిష్ కర్రీ చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసి దించేసుకుందాము. ఈ కొత్తిమీర వేస్తే ఏంటంటే స్మెల్ బాగుంటుంది, నీసు వాసన లేకుండా. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు ఇదంతా ఒకసారి తిప్పుకుందాము. గరిటె పెడితే మళ్ళీ ముక్కలు విరిగిపోతాయి.
అంతే, ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి చేసుకోండి. చేసుకొని తిని ఎలా వచ్చిందో అప్పుడు కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అందరికీ చెప్తున్నాను, బ్యాడ్ కామెంట్స్ అస్సలు పెట్టకండి. మీరు నేను చేసిన ప్రాసెస్లో మీరు ఒకసారి చేసుకోండి. మీకు బాగా వచ్చిందంటేనే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ కొట్టకపోయినా పర్వాలేదు, బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు చేయకండి. ఎందుకంటే ఈజీ ప్రాసెస్లో మీరు కూడా చేసుకుంటారని చెప్పి నేను ఇలా వీడియో తీసి పెడుతున్నాను. నేనేం వేలు వేలు దీంట్లో తెచ్చుకోవాలని అయితే కాదు, డబ్బులు సంపాదించుకోవాలి యూట్యూబ్లో అని అయితే కాదు. మనలాగే ఈజీ ప్రాసెస్గా మిగతా వాళ్ళు కూడా చేసుకోవాలని అందుకనే చేసి పెడుతున్నానండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి.